భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ గ్రామానికి చెందిన భవానీలు గత నాలుగు సంవత్సరాలుగా దుర్గా అమ్మవారి దీక్షను అత్యంత భక్తి శ్రద్ధలతో తీసుకోవడం జరుగుతుంది. అమ్మవారిని పదకొండు రోజుల పాటు భవానీలు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారిని తాలిపేరు నది వద్దకు పాదయాత్రగా బయలుదేరి తాలిపేరు నదిలో అమ్మవారిని నిమజ్జనం చేసి అక్కడ నుండి నేరుగా పాదయాత్రగా బయలుదేరి చిన్న ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయం వద్దకు చేరుకొని ముడుపులు చెల్లించుకోనున్నట్లు భవానీలు తెలిపారు. వారి వెంట పాదయాత్రలో ఐశ్వర్య మహిళా శక్తి అసోసియేషన్ మహిళలు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పావని. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మేము నాలుగేళ్లగా నిత్యం అమ్మవారి దీక్షలో దీక్ష దీక్ష తీసుకుంటున్నాము. ఈరోజు అమ్మవారి నిమజ్జనం కోసం తాలిపేరు వచ్చి ఉన్నాము. ఇప్పుడు పాదయాత్రగా బయలుదేరి చర్ చర్లకి చేరుకొని అత్యంత భక్తి భక్తి శ్రద్ధలతోటి మాల విరమణ చేయడం మన ఇంద్ర ఇంద్రకీలాద్రి చిన్న ఇంద్రకీలాద్రిగా పేరొందిన అమ్మవారి దగ్గరికి పాదయాత్రగా వెళ్ళి ఈ మాల విరమణ చేసుకుందాం అనుకుంటున్నాం. ఎప్పుడు మేము విజయవాడ వెళ్ళేవాళ్ళం. ఈసారి ఇంద్రకీలాద్రి అమ్మవారు ఇక్కడ వేయించేస్తున్నారని అత్యంత భక్తి శ్రద్ధలతోటి భవానీలందరము అక్కడికి వెళ్ళి విర మాల విరమణ చేసుకుందాం అనుకుంటున్నాం.
తల్లివే గాజులు తల్లివే గాజులు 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 తల్లివే గజ్జలు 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 తల్లివే.
తాపించు నా తల్లి దుర్గకు నీరాజనం. నిలువె.